పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్కారం, నేను Geethanjali. Welcome to SumanTV. మీకోసం రామేశ్వరం వచ్చానండి. రామేశ్వరంలో SumanTV. రామేశ్వరంలో చూడదగ్గ ప్రదేశాలు చాలా ఉన్నాయి. ముందుగా రామనాథ స్వామి దర్శనం చేసుకుని ధనుష్కోడి చూసేసి ఆ తర్వాత చిన్న చిన్న ప్లేసెస్ ఏమైనా ఉంటాయో చూసి వెళ్ళిపోదాం అని అనుకున్న వాళ్ళ కోసమే the best place చూపించబోతున్నాను. అదే రామేశ్వరంకి అంటే ఇండియాకి అలాగే శ్రీలంకకి మధ్యలో ఉన్నటువంటి ఒక దీవి దగ్గరికి మనం వెళ్ళబోతున్నాం. ఓవరాల్ గా చూసుకుంటే ఇక్కడ మొత్తం ఇరవై ఒక్క దీవులు ఉంటాయండి. అందులో ఒక్కదానికి మాత్రమే ప్రస్తుతం పర్మిషన్ ఉంది. అంటే తమిళనాడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ నావీ బేస్ ఏదైతే ఉందో వీళ్ళంతా కూడా కేవలం ఒక్క దగ్గర పర్మిషన్ ఇచ్చారు. మిగతా ఐలాండ్స్ అంతా కూడా అసలు వాక్ చేయడానికి కూడా వీల్లేనివి. ఇంకా డెవలప్ చేద్దామని చూస్తున్నారు. బట్ అందరూ వెళ్ళి చూడదగ్గ island ఒకటి ఉంది. దాని పేరేంటి, ఎలా వెళ్ళాలి, అవన్నీ ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మనం వెళ్ళబోతున్న island ఇలా అక్కడికి వెళ్ళాలండి. మీకు కనుచూపు మేరలో కనిపిస్తుంది చూసారా, అక్కడికి వెళ్ళాలి. దగ్గర దగ్గర ఒక టూ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. అక్కడ మనం ఒక అరగంట వరకు స్పెండ్ చేయగలుగుతాము. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఓవరాల్ గా one one and half hour పట్టొచ్చు. సో ఫస్ట్ మనం టికెట్ తీసుకుని వెళ్దాం. చలో, ఇదే టికెట్ కౌంటర్. మీకు కొంచెం రూల్స్ చెప్తాను చూడండి. టైమింగ్ మనకి సెవెన్ నుంచి టూ వరకు మాత్రమే. ఈవినింగ్ రిలాక్స్డ్ గా వద్దాము అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే ధనుష్కోడి ఇవైతే మీకు ఫైవ్ వరకు టైం ఉంటుంది, కానీ ఇక్కడ ఓన్లీ టూ వరకే పర్మిషన్ అనమాట. సెవెన్ ఓ క్లాక్ నుంచి టూ ఓ క్లాక్ వరకు per person three hundred, duration one hour. The boat will be steered according to the wind speed. ఎందుకంటే ఇది మొత్తం సముద్రమే కదా, బోట్కి అనేది ఇలాగే ఉంటుంది, ఇంత హాయిగా ఉంటుంది ఇలా అని చెప్పలేము. ఆ విండ్ బట్టి, ఆ విండ్ స్పీడ్ బట్టి అది వెళ్తుందని చెప్పారు. ఎయిట్ ఇయర్స్ పైబడిన వాళ్ళు ఖచ్చితంగా టికెట్ తీసుకోవాలి. ఎక్కడి నుంచి మీరు వాటర్ బాటిల్ మీతో ఏమైనా కవర్లు అలాంటివి తీసుకెళ్తానంటే అసలు అలౌ చేయరు. ఎందుకంటే చాలా నీట్ క్లీన్ గ్రీన్ గా ఉన్నటువంటి ఒక అద్భుతమైన బీచ్ అండి ఇది. island అయితే సూపర్. నాకు అసలు ఎక్కడి నుంచి చూస్తేనే చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది, కలర్స్ అన్ని కూడా. సో ఇక లేట్ చేయొద్దు, త్రీ హండ్రెడ్ టికెట్. మేము మొత్తం మా టీం ఫోర్ మెంబర్స్ ఉన్నారు. టికెట్ తీసుకుని మేము స్టార్ట్ అవుతాం. ఇగో ఇవే ఇలా ఆ చెక్కలతో కట్టిన వంతెన ఉంది కదా, అక్కడ దాకా వెళ్తే మనకి బోట్ ఉంటుంది. లైఫ్ జాకెట్స్ ఇస్తారు, అవి వేసుకుని మనం స్టార్ట్ అవ్వడమే. రండి, మిగతా అందాలంతా చూపిస్తాను. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఈ island. I'm very excited.
అగో మనల్ని దింపిన బోట్ వెళ్ళిపోతోంది. బ్యూటిఫుల్ ప్లేస్ అండి. ఇక్కడ మొత్తం చాలా ఐలాండ్స్ ఉంటాయి, కాకపోతే మనకి పర్మిషన్ కేవలం ఒకటి రెండు ఐలాండ్స్ వరకు మాత్రమే. అందులో ప్రస్తుతం మనం వచ్చింది KURSADIE ILAND. దీని ముందు గురుసడై అని అనేవాళ్ళు, అలా అలా రాను రాను అది కాస్త పేరు మారిపోయి కురుసాడై అయిపోయింది అనమాట. కానీ ఎంత బాగుంది తెలుసా బోట్ రైడ్ అయితే. నాకు అన్నిట్లో కన్నా బెస్ట్ అనిపించింది వాటర్ అండి. మంచి sea green colour, next level ఉంది అసలు, ఎంజాయ్ చేయాలి. కానీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పర్మిషన్ అప్ టు టూ వరకే, సో మనకి ఎండగానే ఉంటుంది. ఇక్కడ నుంచి పంబన్ బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది చూసారా, మంచి వ్యూ. సో మనకి ఇక్కడ కొంతసేపు స్టే చేయొచ్చు. మొత్తం ఇక్కడ ఈ రామేశ్వరం అంతా చూసుకుంటే ఈ బార్డర్ ఎడ్జ్ లో ఇరవై ఒక్క దీవులు ఉంటాయి. సో దీనికి సంబంధించి బోర్డ్ ఫస్ట్ మనకు కనపడుతుంది, ఒక గైడ్ ఉంటారు. ఇంకోటి ఏంటంటే మొత్తం కూడా నావీ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఇద్దరు గైడ్స్ వస్తారు మనతో పాటు బోట్ లో, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు అంతా. ఇక్కడ చాలా లిమిటేషన్స్ ఉంటాయి, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాలి. వాళ్ళు ఏవైతే రూల్స్ చెప్తున్నారో అవి మనం ఒబే చేసి వాళ్ళు ఎలా చెప్తున్నారో అలా వినాలి, ఎందుకంటే ఇది island మనకు తెలియని ప్రాంతం కాబట్టి. బట్ బ్యూటీని ఎంజాయ్ చేయొచ్చు, సీనరీస్ అవన్నీ కూడా చూడొచ్చు. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి బోర్డులో నేషనల్ పార్క్ బౌండరీ. మొత్తం ఇరవై ఒక్క ఇరవై ఒకటి ఉన్నాయి ఐలాండ్స్. ప్రస్తుతం మనం ఉన్నది కురుసాడే, అంటే రెండవది. అండ్ ఇక్కడ ఇంకొకటి చెప్పాలి, పన్నెండవది ఏదైతే ఉందో పువారసన్ పుట్టి అని చెప్పి, అలాగే ఇరవై ఒకటి, ఈ రెండు కూడా పూర్తిగా నీళ్ళల్లో మునిగిపోయాయి ఈ రెండు ఐలాండ్స్. సో అక్కడికి అసలు మనం వెళ్ళటానికి కానీ అసలు ఏం స్కోప్ లేదు, పూర్తిగా నీళ్ళల్లో ఉండిపోయాయి. బట్ అవి ఐలాండ్సే, కానీ ప్రవాహం ఎక్కువ ఉన్నప్పుడు వాటర్ లెవెల్ పెరిగినప్పుడు అవి పూర్తిగా మునిగిపోయాయి. సో అసలు అక్కడికి ఎలవే ఉండదు, మనం చూడగలిగేవి మాత్రమే, రెండు మాత్రమే మనం వెళ్ళగలం, మిగతా వాటికి అసలు అసలు పర్మిషన్ ఉండదు. అండ్ ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా, బౌండరీ బాల్స్ అంటారు వీటిని. ఇవి ఎక్కడైతే సముద్రంలో మనకి ఎల్లో కలర్ బాల్స్ లాగా ఇవి కనపడుతున్నాయో అక్కడితో ఇంకా ఎండ్, అక్కడికి మించి మీరు ఇంకా లోపలికి ప్రయాణించకూడదు. అది యాత్రికులైనా టూరిస్టులు ఎవరైనా కూడా, దాంతో పాటుగా ఫిషర్మెన్స్ అయినా కూడా ఇది దాటి వెళ్ళొద్దు అనేది ఒక ఇండికేషన్ అనమాట. ఎల్లో బాల్స్ ఇవి తేలుతూ ఉంటాయి నీళ్లల్లో, అందుకే ఇక్కడ పెట్టారు. ఒకవేళ ఇక్కడ ప్రవాహం ఏమైనా ఎక్కువైనా అటు ఇటుగా ఏమైనా ఉన్నా వీళ్ళు ఏం చేస్తారంటే ఈ బాల్స్ ని వాటర్ లో వేసేస్తారు. అవి చూసి ఇంకా మనం నెక్స్ట్ దాటకూడదు అనమాట, ఇంకా అది స్టాప్, రెడ్ సిగ్నల్ లాగా. సో ఇలాంటివి ఏమైనా మీకు కనిపించినప్పుడు మీరు ఆగిపోండి, అనవసరంగా ముందుకు వెళ్ళి ఇబ్బంది పడద్దు. ఇవైతే మనం కొన్ని కొన్ని మనకి రోడ్ సేఫ్టీ రూల్స్ ఎలా ఉంటాయి అలాగా సముద్రానికి సంబంధించిన రూల్స్ లో భాగంగా ఈ ఎల్లో బాల్స్ కూడా ఉంటాయి అనమాట. సో అక్కడికి స్టాప్. ఓకే, ఇంకా స్టార్టింగ్ పాయింట్ లోనే ఉన్నాం, వెళ్దాం రండి.
బోట్ చూడండి, ఇవన్నీ కూడా ఇందులో బతికే జీవరాశులు, కోరల్ రీఫ్స్ అంటారు వీటిని. లోపల ఉన్నది Gulf of Mannar marine national park, సముద్రానికి సంబంధించింది. సో ఇవన్నీ మనకి ఇక్కడ ఈ బీచెస్ లో ఉంటాయట. వాటర్ చూస్తేనే అర్థమవుతుంది ఎంత ప్యూర్ ఉందో. మీకు ఇంకా కెమెరాలో చూపిస్తున్నాను కదా, ఇంకా చాలా ఎలిగెంట్ గా కనిపిస్తుంది ఈ కలర్, అంత ఎండపడి షైన్ అవుతుంది కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం కానీ ఈ కోరల్స్ కానీ ఏమైనా కాస్త అయినా మనం డ్యామేజ్ చేసామా, మూడు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుందండి. Wild life protection act nineteen seventy two. So దీని ప్రకారంగా మనం ఏమైనా కొంచెం అయినా డ్యామేజ్ చేస్తే, వచ్చాము చూసి అలా వెళ్ళిపోవాలి అంతే, దేన్ని మనం డ్యామేజ్ చేయకూడదు. సో దానికి సంబంధించి ఇంత రూల్స్ ఉంటాయన్నమాట ఇక్కడ. సో అవి ఫాలో అవుతూ బ్యూటీని ఎంజాయ్ చేస్తూ మనం హ్యాపీగా ఇక్కడ స్పెండ్ చేయొచ్చు ఒక వన్ అవర్ పాటు. రండి. ఇదే కుర్సాడి బీచ్ లో ఎన్నో అద్భుతాలు ఉన్నాయండి. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఏంటి ఇంత పెద్ద ఎముకల్లాగా ఉన్నాయి అనుకుంటున్నారా? ఇవేంటో తెలుసా? తిమింగలం అస్థికలు అండి. దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అయి ఉంటుంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక తిమింగలం ఇక్కడ ఒడ్డు కొట్టుకొచ్చి ఇక్కడ చనిపోతే ఇంకా అది అలా డికంపోజ్ అయిపోయి బొయ్కలు మాత్రం మిగులుతాయి కదా ఆ ఎముకలు. ఇగో దానికి సంబంధించినవి అనమాట ఇవి. ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయి అసలు. ఇగో ఇవన్నీ కూడా దాని వెన్నుముక ది, ఇగో దాని సైడ్ ఎండ్ పాయింట్ దగ్గర తోక దగ్గర, ఇగో దాని చెంపలు సైడ్కి ఇలా ఉంటాయి కదా అవి ఇక్కడ, ఇవన్నీ కూడా ఇక్కడ భద్రపరిచారు. మనం చూసి అలా వెళ్ళిపోవచ్చు. అలాగే ఇగోండి ఇక్కడ చూడండి, తాబేలు, ఇవి తాబేలు స్కల్. అలాగే ఇక్కడ అరుదుగా దొరికేటువంటి స్నెయిల్స్ వి గవ్వలు, ఇగో షెల్స్ ఇవి. అసలు ఎన్ని రకాలు ఉంటాయో, అమ్మా చాలా వెయిట్ ఉంది ఇది. కొన్ని సంవత్సరాల క్రితం అండి ఇవి, దగ్గర దగ్గర ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయ్యి ఉంటుంది. ఈ వేలుది మాత్రం, వేలు ఎముకలు మాత్రం దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు అయిందట అప్పటివి. ఇవి ఎంత పెద్దగా ఉన్నాయో, సో స్ట్రాంగ్. కాకపోతే ఇవి మనం ఏమి డ్యామేజ్ చేయొద్దు, అక్కడ ముందే మనం ఇన్స్ట్రక్షన్స్ చూసాం కదా, జస్ట్ చూసి అలా వెళ్ళిపోవాలంతే. ఇవి చిన్న చిన్న గవ్వలు ఇక్కడ మాత్రమే దొరుకుతాయి ఇవి. వేరే దగ్గర అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో కొన్ని స్పెసీస్ మాత్రమే ఉంటాయి కదా జీవరాశులు, అలాగే వాటిలో ఒక రకం ఇదైతే వేలు అనమాట ఇవి. సో మీరు వచ్చినప్పుడు కుర్సాడి దగ్గరలోనే మీరు జస్ట్ రావటం ఎంట్రన్స్ లోనే మీకు ఇలా కనిపిస్తుంది, డెఫినెట్ గా చూడండి, తెలుసుకోవాలి కదా ఇలాంటివన్నీ, పిల్లలకి చెప్తే భలే ఉంటాయి. ఇగో ఇది ఏంటో తెలుసా? ramasethu లో వాడినటువంటి రాయి. కొంచెం లైట్ వెయిట్, మరీ లైట్ వెయిట్ కాదు, కానీ ఒక్కొక్కసారి ఈ షేప్ చూడండి ఎలా ఉందో వెరైటీగా, దీనిపైన కూడా నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా అవుతుందేమో, ఫామ్ అవుతుందేమో. శ్రీరామ శ్రీరామ అనుకుంటా వేసిన రాళ్ళు ఇవే. జన్మధన్యం నిజంగా మనం అసలు. ఇవేంటి మరి ఇక్కడ ఎలా ఉన్నాయి అని అంటే, ఇదంతా దీవి ఇక్కడి నుంచే కదా వేసింది, ధనుష్కోటి దగ్గర నుంచి కదా. సో తుఫాన్ ఏదో వచ్చినప్పుడు ఇలా కొట్టుకుని వచ్చేసినాయి అనమాట కొన్ని కొన్ని అక్కడక్కడ. మనకి పంచముఖ హనుమాన్ దేవాలయంలో ఉంటుంది, అలాగే ఇక్కడ మనకి లభించింది. నేను దగ్గర నుంచి పట్టుకోలేకపోయాను అని అనుకున్నాను, కానీ KURSADIE ILAND కి వస్తే మీరు దగ్గర నుంచి చూడొచ్చు. ఇది ఇప్పుడు ఒకసారి వాటర్ లో వేసి చూద్దాం, తేలుతాయి.
அவங்களும் உங்களை மாதிரி உள்ளவங்க தான், ஆனால் அது கதையே வேறு.
రామా ఫ్లోట్ అవుతున్నాయి. శ్రీరామచంద్ర. ఇలాంటి రాళ్ళు చాలా తక్కువగా దొరుకుతాయండి. వాక్వే కరెక్ట్ గా వీళ్ళు ఏర్పాటు చేశారండి. అంటే నడిచి నడిచి ఇలా అయిపోయింది, గడ్డేవి లేకుండా చూసుకున్నాడు వాళ్ళు ఆ మధ్యలోకి అలా వెళ్ళొద్దని చెప్పారు. సో అసలు ఇది వాటి ప్లేస్, ఏవైతే జీవరాశులు ఉన్నాయో వాటి ప్లేస్ island అంటే మనం ఎప్పుడో కానీ విజిట్ చేసి వెళ్ళిపోతాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఈ చెట్లు అవన్నీ చూసుకుంటూ వెళ్ళొచ్చు. బీచ్ ఏరియా కదా, సాధారణంగా ముళ్ళతో ఉన్న చెట్లు ఎక్కువ ఉంటాయని చెప్తారు. చూడండి అలోవెరా ఎన్ని ఉన్నాయో, కలబంద మొక్కలు. అలా మనం island లో లోపలికి నడుచుకుంటూ వస్తుంటేనండి చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇది. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఒక హౌస్ లా కనపడుతుంది చూసారా. ఈ కన్స్ట్రక్షన్ ఏంటంటే సీ కోరల్స్ తో కట్టినటువంటి నిర్మాణం. బ్రిటిషర్లు ఆ విధంగా దీన్ని నిర్మించారనమాట. ఆ తర్వాత ఇండియన్ గవర్నమెంట్ కి అప్పగించేసిన తర్వాత ఈ ప్రాంతాన్ని ఇక్కడ మామూలుగా విజిటింగ్ ఎవరైతే వస్తున్నారో island చూడటానికి, వాళ్ళు ఏంటంటే సీ కోరల్స్ కదా ఒక్కొక్కటి లాగటము, అవి తీసేయడం, వాటి డ్యామేజ్ చేయడం చేస్తున్నారట. అసలు అది చాలా నిషిద్ధం అని చెప్పి పైన ఏం చేశారంటే నార్మల్ సిమెంట్ తో నార్మల్ హౌస్ లాగా దాన్ని ఇప్పుడు కట్టేశారు, పైన పెంకుల్లాగా వేసి. అంటే ఒక మ్యూజియం ఒకటి క్రియేట్ చేద్దాం ఇక్కడ వచ్చిన విజిటర్స్ చూడడానికి అని అనుకున్నారు. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అలా లాగటం అసలు మెయిన్ సీ కోరల్స్ నిర్మించడానికి రీజన్ ఏంటంటే ఏమన్నా ఉపద్రవాలు వచ్చినప్పుడు, అంటే సునామీ లాంటి పెద్ద పెద్ద ఉపద్రవం వచ్చినప్పుడు వాటిని తట్టుకుంటుంది, ఆ అలలు ఎక్కువ రాకుండా ఇది హోల్డ్ చేస్తుందంట. కట్టడానికి రీజన్ అది. కానీ వచ్చిన వాళ్ళు బాగున్నాయి కదా, లేకపోతే ఇవి డిఫరెంట్ స్పీసీస్ కదా, మనం బాగు టచ్ చేయొచ్చు అని చెప్పి వాటిని అలా డ్యామేజ్ చేసేసారు. సో అందుకనే పైకి తెలియకుండా కట్టింది సీ కోరల్స్ షెల్స్ లాంటివి, పగడాలు అంటారు కదా, సముద్ర పగడాలు, వాటితో కట్టారు. కానీ పైన ఇలా కవర్ చేస్తారనమాట సిమెంట్ తోటి. మనం అక్కడ దాకా కూడా ఏమి అంటే ప్రస్తుతానికి ఇంకా లోపల ఇంకేమీ పూర్తి చేయలేదు, మరికొద్ది రోజుల్లో మ్యూజియం లాగా క్రియేట్ చేస్తారంట. సో అది అలా చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళొచ్చు. ఇలా మనం వాక్ చేస్తూ ఉంటేనండి లోపలికి island లోపలికి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఏంటంటే ఒక బావి కనిపించింది. ఏంటి అని అడిగితే ఇక్కడ గైడ్ ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇది ఒక మంచినీటి బావి అంట. చుట్టూ సముద్రంలో ఒక మంచినీటి బావి. బ్రిటిష్ కాలంలో అప్పుడు కొంచెం వాటర్ వాళ్ళు ప్యూరిఫై చేసుకునే వాళ్ళు కదా ఈ వాటర్ని. సో అలాగే ఇక్కడ ఒక బావి తవ్వించారు. ఈ బావినే మంచినీరుగా యూజ్ చేసేవాళ్ళు అంటే ఇందులో వచ్చే వాటర్నే. ఎందుకంటే ఇక్కడ ఆఫీసర్స్ కొంతమంది ఉండేవాళ్ళు, వర్తక వ్యాపారాలన్నీ కూడా ఇక్కడే కదా జరిగేవి. సో వాళ్ళు ఇక్కడ ఉండడానికి స్టే చేసేవాళ్ళు హౌసెస్ దగ్గర, కోరల్ హౌసెస్ కట్టుకుని. సో అందులో భాగంగా మంచినీటి కోసం ఈ బావిని తవ్వించారట. దీని నుంచి వచ్చిన వాటర్ని కొంచెం ప్యూరిఫై చేసి వాళ్ళు యూజ్ చేసుకునేవాళ్ళు.
వావ్, ఎంత బ్యూటిఫుల్ బీచ్ అండి. నేను ఇంకా ఎంత దూరం నడవాలా అని నెమ్మదిగా అలా నడుచుకుంటూ వస్తున్నాను ఈ మధ్యలోంచి. ఎంత బాగుంది తెలుసా, నీట్గా. అంటే ఎక్కువ పబ్లిక్ రారు కదా అందుకేమో మరి చాలా బాగుంది. ఒకసారి వ్యూ మీకు చూపిస్తాను చూడండి. ఒక్క ఫైవ్ మినిట్స్ అయినా సేద తీరడానికి తాటాకు పాకలండి. ఎంత చల్లగా ఉందో తెలుసా. ఆ ఎండకేమో ఇక్కడికి రాగానే హాయిగా అనిపిస్తుంది. భలే ఉన్నాయి అసలు. కాసేపు రిలాక్స్ అవ్వచ్చు, ఇక్కడ కూర్చోవచ్చు, కబుర్లు చెప్పుకోవచ్చు. బట్ మనకి ఎక్కువ టైం ఉండదు, టకటకా చూసుకుని వెళ్ళిపోవాలి. మీకు చూపించాలి ఎలా అని చెప్పి నేను చాలా కష్టపడి వచ్చాము ఇక్కడికి. మీరు రామేశ్వరం వచ్చినప్పుడు వివేకానంద మెడిటేషన్ హాల్ అని ఉంటుందండి. అక్కడ దాని పక్కనే మనకి బోటింగ్కి ఏర్పాట్లన్నీ ఉంటాయి. అయితే బోటింగ్ టికెట్ తీసుకుని చక్కగా రావచ్చు అనమాట. Beautiful place. Yes, beach దగ్గరికి వచ్చేసాం. ఎంత బాగుందో కదా. నేను అలా అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళిపోతాను. ఆ వెళ్ళు వెళ్ళు సముద్రంలో మునిగిపోతాం అనుకుంటారు కదా, నో ఛాన్స్. ఇక్కడ మీకు అక్కడ కొంచెం దూరంలో అలలు కనబడుతున్నాయా? ఆ అలలు అక్కడితో ఆగిపోతాయండి. పగడపు దిబ్బలు ఏవైతే ఉన్నాయో ఇసుక దిబ్బల్లాగా అక్కడ వరకే అలలు వస్తాయి. ఇక్కడ అసలు ఎలాంటి అలలు ఉండవు. ఇంకొంచెం వరకు నేను నడుచుకుని వెళ్ళినా టూ మాక్సిమం త్రీ ఫీట్ వరకే వాటర్ ఉంటాయి. ఇక్కడ చాలా నీట్గా క్లీన్ వాటర్ ఉందని చెప్పుకోవాలి. మీకు నా కాళ్ళు కూడా చాలా క్లియర్గా కనపడతాయి. వాటర్లో ఏం వెళ్తున్నాయో జీవరాశులు కూడా కనపడతాయి. చూపిస్తా చూడండి. ఇంత బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి ఈ island ని ఇంకా ఇంకా డెవలప్ చేస్తున్నారండి. అసలు మామూలుగా చూస్తుంటే మనం ఇంకా వేరే ఎక్కడికైనా వచ్చామా వేరే దేశంలో అని అనుకున్నట్టుగా అనిపిస్తుంది. కానీ ప్రస్తుతం మనం ఉన్నదైతే రామేశ్వరం KURSADIE ILAND అండి. ఇక్కడ ఉన్నటువంటి ఇరవై ఒక్క ఐలాండ్స్ లో టూ రెండింటిని మాత్రమే ఇక్కడ అంటే మనుషులు వచ్చి తిరిగి వెళ్లేలాగా ఉన్నాయి. సో వాటిని డెవలప్ చేస్తూ ఉన్నారు. మరికొద్ది రోజుల్లో మనకి ఇంకా చక్కగా ఎకో టూరిజంలో భాగంగా ఇంకా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే జెల్లీ ఫిషెస్ ఉంటాయి, అవి కూడా క్లియర్ గా కనపడతాయి. ఇట్లా పట్టుకుంటే జాగ్రత్త అని చెప్పారు. అవేం మనల్ని హాని చేయవు, కానీ జస్ట్ ఏదైనా మూవ్ అయినప్పుడు ఇలా అతుక్కుపోతాయి కదా మన బాడీకి అవి, అట్లా అనమాట. కోరల్స్ ఇగోండి, ఇలాంటి వాటితోనే పెద్ద పెద్దవి ఏవైతే ఉన్నాయో వాటితో ఇక్కడ ఇల్లులు అవన్నీ నిర్మించారన్నమాట. ఇంకా కొన్ని ఉన్నాయి చూడండి, ఇగో ఇలాంటివి వీటితో కట్టారనమాట. నేను మీకు చూపించినటువంటి కొన్ని హౌసెస్ కొంచెం డ్యామేజ్ అవుతున్నాయి అనే ఉద్దేశంతో నార్మల్గా సిమెంట్ పైన కప్పేశారు. బట్ ఇవి తుఫాను వరదలు లాంటివి ఏమైనా వచ్చినా కూడా ఆపుతాయటండి. KURSADIE ILAND మీరు గుర్తుంచుకోండి. బ్రాంచ్ కోరల్స్ అంటారు. మీకు ఫస్ట్ బోర్డులో చూపించాను ఎన్ని రకాల కోరల్స్ ఉంటాయని చెప్పి, అందులో అనమాట ఇవి. సో అలాంటివి ఎంత నీట్గా ఉందండి బీచ్. అసలు ఒక రోజంతా ఇక్కడ స్పెండ్ చేసినా పర్వాలేదు. మీరు రామేశ్వరం వస్తే డెఫినెట్గా మిస్ అవ్వద్దు. మేబీ వన్ టూ మంత్స్లో ఇంకా బాగా థాయిలాండ్లో మనకి ఎలా అయితే స్కై వ్యూ కానీ ఇలాంటివన్నీ ఉంటాయో, సో అట్లా ఇక్కడ కూడా డెవలప్ చేస్తున్నారంట. టూరిజం టూరిస్టులు ఎక్కువ రావటానికి ఇక్కడ కూడా, అంటే మన దేశంలో కూడా ఇంత చక్కటి ప్లేసెస్ ఉన్నాయని తెలియాలి కదా అందరికీ. సో మీరు మాత్రం రామేశ్వరం వస్తే కేవలం టెంపుల్ చూసి అలాగే ధనుష్కోటి వెళ్ళి వెళ్ళిపోకుండా కంప్లీట్ అయిపోయింది రామేశ్వరం ఓవరాల్గా అని అనుకోకుండా ఇలాంటి బ్యూటిఫుల్ ఐలాండ్స్ని కూడా మీ లిస్ట్లో పెట్టుకోండి. జస్ట్ వన్ డే ఉంటే చాలు, మనకి ఈజీగా వచ్చాయి. చెప్పాను కదా స్టార్టింగ్ మనకి ఇది only up to two o'clock వరకే పర్మిషన్ అండి. మార్నింగ్ సెవెన్ నుంచి టూ ఓ క్లాక్ వరకు. ఈ లోపు సమయం కుదుర్చుకుని మీరు రండి. నేను కాసేపు బీచ్లో ఎంజాయ్ చేస్తాను. ఎస్, హై టైడ్ చూ ఇక్కడ నుంచి బ్యూటిఫుల్గా island మొత్తం వ్యూ కనిపిస్తుంది అండి. ఒక రకంగా చెప్పాలంటే మొత్తం బీచ్ చూడొచ్చు. పంబన్ బ్రిడ్జ్ ఎంత బ్యూటిఫుల్ ఉందండి. చాలా మంది ఫిషర్మెన్స్ కనిపిస్తున్నారు. KURSADIE ILAND, ఇక్కడ ఉన్నటువంటి ఇరవై ఒక్క ఐలాండ్స్ లో మనం చూడదగ్గది చూడాల్సినది ఇది ఒక్కటే అని చెప్పొచ్చు. ఎందుకంటే మిగతా ఇంకా అసలు ఇలా నడిచే మార్గం కూడా ఉండదు, డెవలప్మెంట్ చేస్తున్నారు. బట్ ఇది మాత్రం మీరు మిస్ అవ్వద్దని చెప్తాను నేను. మనకి బీచ్ వ్యూ ఏంటంటే ఒకవైపుగా మనం వచ్చి ఆగితే ఆ ఆపోజిట్ సైడ్ తీసుకెళ్తారు. నడుచుకుంటూ వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ వెళ్ళాలి లోపలికి, అలా చెట్ల మధ్య నుంచి దారి ఉంటుంది. ఓవరాల్ గా చుట్టూ island అయితే నైన్ కిలోమీటర్స్ రేడియస్ అండి. ఇదంతా కూడా దగ్గర దగ్గర వన్ ఫార్టీ ఫోర్ ఎకర్స్ ఉంటుందట. The best and beautiful place ఇది KURSADIE ILAND. అసలు అదృష్టం ఉండాలండి ఇలాంటి ప్లేసెస్ చూడాలంటే. మీరు nature లవర్సా అయితే ఖచ్చితంగా మిస్ అవ్వకూడని ప్లేస్ రామేశ్వరంలో ఉన్నటువంటి KURSADIE ILAND. వచ్చేసాం ఇంకా ఆల్మోస్ట్ ఎండ్ పాయింట్ కి.